ఎల్బీ నగర్ పరిధిలోని శివగంగా కాలనీలో వ్యవస్థాపకులు వినోద్ జీ నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఆదియోగి పరమేశ్వర యోగా ఫౌండేషన్ అకాడమీలో యోగా మెడిటేషన్ క్లాసులు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ కోఆర్డినేటర్ యోగా శిక్షకులు పాండు మాట్లాడుతూ, మా వద్ద రెగ్యులర్ యోగా క్లాసులు ఆన్లైన్లో, ఆఫ్లైన్లో నేర్పిస్తామన్నారు. ఎలాంటి సమస్యకైనా యోగా మంచి పరిష్కారం అని అన్నారు. మానసిక శారీరక సమస్యలకు యోగా ఎంతో దోహదపడుతుందన్నారు. నాలుగు సంవత్సరాల క్రితం ఈ ఫౌండేషన్ స్థాపించడం జరిగిందన్నారు. అపారమైన అనుభవంతో అందుబాటు ఫీజుతో యోగా నేర్పిస్తామన్నారు. అలాగే థెరపీలు కూడా చేస్తామన్నారు. అడ్వాన్స్డ్ యోగా మా వద్ద నేర్పబడునని పేర్కొన్నారు. ఇంటికొచ్చి కూడా యోగా నేర్పిస్తామని, మహిళలకైతే మహిళలకు, పురుషులకైతే పురుషులకు, ఎవరైతే యోగా నేర్చుకోవడానికి ఆర్థికంగా ఇబ్బందులుంటే వారికి కూడా మేము ఉచితంగా నేర్పించి యోగా శిక్షకులుగా తయారు చేస్తామన్నారు. కావున ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మరిన్ని వివరాల కోసం nine double five three zero two five zero nine eight, triple eight five six four one two hundred, seven zero one three double nine three zero one seven నంబర్లకు సంప్రదించాల్సిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో హరీష్, త్రిశాలాదేవి, శివకుమార్, సాత్విక్ పాల్గొన్నారు.
ఆదియోగ పరమేశ్వరి యోగా ఫౌండేషన్ అకాడమీ గత నాలుగు సంవత్సరాలుగా మేము ఉచిత యోగా మెడిటేషన్ క్లాసులు అందిస్తున్నాం. ఇక్కడ అనేక మంది నిరుద్యోగులు ఉన్నా కానీ ఇక్కడ ఈ ఫౌండేషన్ ద్వారా అందరూ పిలిచి యోగా నేర్పించి వాళ్ళకి యోగా సర్టిఫికెట్లు కూడా, అసిస్టెంట్ యోగా సర్టిఫికెట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికి ఒక నాలుగు వందల మందికి కూడా యోగా నేర్పించి సర్టి సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. కనుక వాళ్ళకు కూడా ఉపాధి కూడా ఇప్పుడు ఉపాధి లేని వాళ్ళు కూడా స్కూళ్ళల్లో కూడా హోమ్ యోగా చెప్పుకుంటూ కూడా వాళ్ళ ఉపాధి కూడా ఈ యొక్క ఫౌండేషన్ అందిస్తున్నాం. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఫౌండేషన్ తరఫుగా అందరికీ ఉచిత యోగా, ఇంటింటి యోగా అందరికీ అందించాలని మా యొక్క కోరిక. అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అక్కడనే కాకుండా ఎక్కడైనా పార్కులలో కానీ ఎక్కడైనా గుళ్ళల్లో కానీ భగవద్గీత పారాయణం, సర్వశాస్త్ర శిరోమణి శ్రీమతి భగవద్గీత గురించి, ఆది సనాతన మన దేవి దేవత ధర్మం గురించి కూడా చెబుతుంటూ, అలాగే మనం మనిషి మనుగడ కోసం ఎలా బతకాలని కూడా యోగం యోగం అంటే ఒక జీవన విధానం, ఒక వైద్యం, ఒక ఆధ్యాత్మికత, ఒక మార్గం. ఈ యోగం ద్వారా ప్రతి ఒక్కరు కూడా తన జీవిత విధానాన్ని కూడా మార్చుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మంచి బాటలో నడుస్తూ, ఇవాళ యూత్ కూడా చాలామంది వ్యసనాలకు అలవాటు పడి ఎంతో ఖరాబ్ అయిపోతున్నారు. అలాంటి వాళ్ళను కూడా మనము ఈ ఫౌండేషన్ ద్వారా ఎంతవరకు మేము మా వంతు కృషి చేసుకుంటూ అందరికీ యోగా నేర్పుతూ ఉచిత కార్యక్రమ కార్యక్రమాలు చేస్తున్నాం. గుడిలో కానీ పార్కులలో కానీ భగవద్గీత శ్లోకాలు కూడా పారాయణం చేపిస్తున్నాం గత నాలుగు సంవత్సరాలుగా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా యోగా కూడా ఎవరైనా వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కూడా ఉచిత యోగా నేర్పించి కూడా వాళ్ళని యోగా టీచర్ కూడా ఈ యొక్క ఫౌండేషన్ తరంగా మేము తయారు చేస్తాము.
గత సంవత్సరాలకెళ్ళి కూడా ప్లాన్ చేస్తున్నాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న, ఉపాధి ఉన్న పిల్లలు, చదువుకున్న ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు కూడా, డిగ్రీ పాస్ అయ్యి కూడా జాబులు దొరకని వాళ్ళు కూడా ఉంటే ఇవాళ ఈ యొక్క యోగా నేర్చుకున్న ఆరోగ్యంతో పాటు కూడా తన జీవనం కూడా విధానం కూడా మార్చుకోవచ్చు అని యోగ పరమేశ్వరి ఫౌండేషన్ అకాడమీ ద్వారా మనము కూడా ప్రతి ఒక్క ఎవరైనా ఇంటికి వెళ్ళి కూడా సర్వీస్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు మసాజ్ థెరపీ ఉంటుంది. మసాజ్ థెరపీ ఒక ఫార్టీ మినిట్స్ చేస్తాము. తర్వాత స్టీమ్ బాత్ చేస్తాం fifteen minutes, fifteen minutes tub bath చేస్తాం. తర్వాత మడ్ బాత్ చేస్తాం. ఇది చేయడం వల్ల చాలా వరకు స్కిన్ ఎలర్జీ ఉన్న, వెయిట్ లాస్ అవన్నీ కూడా దీంట్లో ట్రీట్మెంట్లో మనకు మొత్తం కంప్లీట్గా తగ్గిపోతుంది. అలా ఇంకెవరికన్నా ఇంట్రెస్ట్, వాళ్ళ సిక్స్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎక్కడ పోని వాళ్ళు ఉంటారు, వాళ్ళు కనుక మాకు ఫోన్ చేసి కాంటాక్ట్ చేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా హోమ్ యోగా వెళ్ళి థెరపీ చేస్తాం. థెరపీతో మెడిటేషన్ చేస్తాం. మెంటల్గా టెన్షన్ ఉన్న వాళ్ళు కూడా మెడిటేషన్ ద్వారా కూడా వాళ్ళకి ఏకాగ్రత స్థితి పొందుతట్టు ఈ యొక్క ఆదియోగ పరమేశ్వరం ద్వారా మేము అందరికీ అందిస్తున్నాము. ఈ యొక్క థెరపీ చేసుకున్న వాళ్ళకి చాలా లాభాలు ఉంటాయి. ఎవరన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఉచితంగా కానీ ఆన్లైన్ క్లాసులు కూడా చెప్తాము. ఆన్లైన్లో చెప్తాము, ఆఫ్లైన్లో చెప్తాము. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్ కనుక ఫోన్ చేస్తే nine double five three zero two five zero nine eight ఈ నెంబర్ కాల్ చేయండి. మీ ఇంటికి వచ్చి కూడా మేము సర్వీస్ చేస్తాం. మా ఇన్స్టిట్యూట్కి వచ్చి కూడా సర్వీస్ చేస్తాం. శివగంగా కాలనీలో మేము ఇన్స్టిట్యూట్ పెట్టాం ఎల్బీ నగర్లో. నమస్కారం, thank you sir.
అందరికీ నమస్కారం. నా పేరు హరీష్. నేను యోగా ట్రైనర్గా చేస్తున్నాను అండ్ యోగా థెరపీ చేస్తాను. నేను గత కొన్ని సంవత్సరాలుగా యోగా ట్రైనింగ్ తీసుకొని ఇప్పుడు అడ్వాన్స్ యోగాగా చేస్తున్నాను. మా గురువు గారు పాండు అండ్ మరి వినోద్, వీళ్ళిద్దరి దగ్గర యోగా నేర్చుకొని అడ్వాన్స్ యోగా నేర్చుకున్నాను. చేస్తూ అలానే నేను యోగా నేర్పిస్తూ కొందరికి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి యోగా ట్రైనింగ్ ఇవ్వడానికి నేను ఎప్పుడూ ఉంటానని, అలానే ఆన్లైన్ ఆఫ్లైన్ యోగా ట్రైనింగ్ ఇంటికి వచ్చి యోగా నేర్పబడును. మా యొక్క number nine double five three zero two five zero nine eight.
నమస్కారం, నా పేరు త్రిశాలాదేవి. నేను గత రెండేళ్ల నుంచి థెరపీ పాండు సార్ దగ్గర నేర్చుకుంటున్నాను. ఎందుకు ఈ థెరపీ నేర్చుకోవాల్సి వచ్చింది అంటే, నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓవర్ వెయిట్గా ఉన్నాను. తర్వాత బ్యాక్ పెయిన్ ప్రాబ్లం వచ్చింది. ఇలా కొన్ని కొన్ని చిన్న చెప్పే సమస్యలు, కొన్ని చెప్పని సమస్యలు, చాలా సమస్యలతో నేను బాధపడ్డాను. గురువు గారు నాకు ఎలా నేర్పించారు అంటే, ఫస్ట్ నా ప్రాబ్లమ్ని క్యూర్ చేశారు. అప్పుడు నాకు ధైర్యం పెరిగింది. ఇది చాలా మంచి టెక్నిక్గా ఉంది, అలా అందరం ఎందుకు యూస్ చేసుకోకూడదు అనేసి ఆలోచన మొదలైంది. అప్పుడు నేనే స్వయంగా థెరపీ నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా థెరపీ నేర్చుకొని నలుగురికి నేను సేవ చేయడానికి నిర్ణయించుకున్నాను. థెరపీ చేసుకోవడం వల్ల స్ట్రెస్ రిలీఫే కాకుండా హెల్తీగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. మహిళలందరూ దీన్ని ఉపయోగించుకోవాలని నా వేడుక. సో దీన్ని మీరు ఎలా ఉపయోగించుకుంటారు అని అంటే, స్ట్రెస్తో చాలా ఇంటి పనులతో, బయట పనులతో బిజీ బిజీ లైఫ్లో మనం ఉంటున్నాము. మనం ఈ బిజీ లైఫ్లో నుంచి బయటికి వచ్చేసి మన లైఫ్ని హ్యాపీగా, హెల్తీగా, వెల్దీగా డిజైన్ చేసుకోవాలని నా ఉద్దేశం. ఇది ఈ సర్వీసెస్ నేర్చుకోవడానికి ట్రైనింగ్ కూడా ఇస్తారు. లేదు మనము ఓన్లీ సర్వీసే పొందాలి అనుకుంటే సర్వీస్ కూడా మన ఇంటి వరకు వచ్చి కూడా సర్వీస్ ప్రొవైడ్ చేసి వెళ్తారు. మహిళలు మహిళలకే సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు. దీని గురించి మీరు ఎలాంటి డౌట్స్ కానీ సందేహాలు కానీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఫస్ట్ మీకు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతే థెరపీ సెషన్స్ అనేటివి మొదలు పెడతారు. మీకున్న ప్రాబ్లమ్స్ ద్వారా కానీ ఈ థెరపీ సెషన్స్ స్టార్ట్ చేస్తారు. నచ్చిన వాళ్ళు ప్రొసీడ్ అవ్వచ్చు. మీరు సన్ మీరు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే కిందుండే నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Double nine five nine four triple nine two six. Thank you.